మనుష్యుడు అన్న తర్వాత, మనిషి అన్న తర్వాత ఎక్కడో చోట తప్పు జరిగిద్ది. పాపం అంటే ఒక వ్యభిచారం అనుకోకండి. మిగతా మిగతా అవిధేయతలు, వీళ్ళిద్దరిలో కూడా తప్పు జరిగింది. కానీ తప్పు జరిగినప్పుడు వీళ్ళిద్దరి స్పందన ఎలా ఉంది, వీళ్ళు ఎలా ప్రవర్తించారు, ఊరికే జ్ఞాపకం చేస్తాను, వినండి జాగ్రత్తగా. సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం 24 నుండి 29 వరకు. మొదటి సమూయేలు 15:24 నుండి. సౌలు జనులకు జడిసి వారి మాట వినినందున నేను యెహోవా ఆజ్ఞను నీ మాటలను, అరే ధ్వని వస్తుంది, ధ్వని తగ్గించు, నీ మాటలను మీరి పాపము తెచ్చుకుంటుని. కాబట్టి నీవు నా పాపమును పరిహరించి నేను యెహోవాకు మ్రొక్కునట్లు నాతో కూడా తిరిగి రమ్మని సమూయేలును వేడుకొనెను. అందుకు సమూయేలు, నీతో కూడా నేను తిరిగి రాను, నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించితివి గనుక ఇశ్రాయేలుల మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించినని చెప్పి వెళ్ళిపోవాలనని తిరగగా సౌలు అతని దుప్పటి చెంగు పట్టుకునినందున అది చిరిగెను. అప్పుడు సమూయేలు అతనితో ఇట్లనెను, నేడు యెహోవా ఇశ్రాయేలు రాజ్యం మీద రాజ్యమును నీ చేతుల నుండి లాగివేసి నీకంటే ఉత్తముడైన నీ పొరుగువానికి దానిని అప్పగించి ఉన్నాడు. మరియు ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడడు. ఇక్కడ ఒక సంభవాన్ని గుర్తుపెట్టుకోండి. నోటితోనైతే ఒప్పుకున్నాడు, అయ్యా నేను అజ్ఞానిగా ఉన్నాను, నేను పాపం చేశాను, నా పాపం పోవడానికి నేనేం చెయ్యాలి, లేదా ప్రభువా నేను పాపిష్టోడిని అని కదా ప్రభుతో చెప్పాలి. ఇతను ఏమంటాడంటే, నేను పాపం చేశాను, నీవు నన్ను నా పాపాన్ని పరిహరించి నాతో రా, నాతో రావాలి నువ్వు. మైక్ ఏంటి అంత గోలగోలగా వస్తుంది, వాడైనా పరీక్షిస్తుంది మైక్ని. సౌండ్ ఇంజనీరింగ్ పెట్టారా? బిగ్గరగా స్తోత్రం చెబుదాం, జాగ్రత్తగా వినండి అమ్మా, నేను మీకు అర్థం కాయేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. వెంటనే మోకరించి ప్రభు దగ్గర అడిగినా పర్వాలా, అయ్యా నేను పాపిష్టోణ్ణి, నీకేదో ఆలోచన వస్తే అది చేయమని దైవజనుడితో చెప్పాలా. ఇతను ఏమంటాడంటే, జనుల దగ్గర నా ప్రెస్టేజీ దెబ్బతినకూడదు, ప్రజల దగ్గర వస్తుంది. ప్రజల దగ్గర నా ప్రెస్టేజీ దెబ్బతినకూడదు. నువ్వు నాతో వస్తే నేను భక్తుడిని అనుకుంటారు, నేను ఘనమైనటువంటి వాడిని అనుకుంటారు. పాపం చేసిన మాట వాస్తవమే, నేను పాపం చేశాను, కానీ నువ్వు నాతో వచ్చి నన్ను ఘనపరచాలా? అందుకు సమూయేలు ఏమంటాడంటే, నువ్వు పాపిష్టి పని చేశావు, నేను నీతో రాను అన్నాడు. సరే వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోనివ్వండి. లెక్క లేకుండా కోపిష్ఠుడై దైవజనుడి యొక్క దుప్పటి పట్టుకొని లాగితే అది పర్రం చినిగిపోయింది. దైవజనుడికి కూడా కోపం వచ్చిందిగా. అప్పుడు ఒక మాట అన్నాడు, నీ రాజ్యం ఇక నీ చేతిలో నిలవదు, యెహోవా నీకంటే ఉత్తముడైన వానికి తన రాజ్యమును ఇచ్చేశాడు అనేసి వెళ్ళిపోయాడు. కొంతమంది జీవితంలో పాపం చేస్తారా, పశ్చాత్తాపడి దేవుని దగ్గర అడిగి క్షమాపణ పొందడానికి ఇష్టపడరు. పాపాన్ని కప్పుకొని పైకి భక్తుల్లాగానే కనిపిస్తూ, పైకి మంచివారిలాగానే కనిపిస్తూ నటిస్తూ వ్యవహారం జరిగించే వాళ్ళు ఉన్నారు. బైబిల్ చెబుతుంది, అతిక్రమములు దాచువాడు వర్ధిల్లడు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడు కనికరమును పొందును అన్నాడు. అదే సేమ్ టైంలో దావీదు కూడా పాపం చేశాడు. ఎందుకంటే మనం మనుషులం గనుక ఏదో ఒక రకంగా మాటలోనో, చూపులోనో, ప్రవర్తనలోనో, క్రియలలోనో తప్పిపోతాం. నాలో ఏ తప్పు లేదనుకొని నటించవద్దు ఎవరు. అర్థమవుతుందా? ఏదో ఒక రకమైనటువంటి తప్పు జరగచ్చు. కొన్ని తెలిసి జరిగితే, కొన్ని తెలియక జరగచ్చు, కొన్ని పరిస్థితుల ప్రభావాన్ని బట్టి జరగచ్చు. దావీదు కూడా ఒకగానొక టైంలో అజ్ఞానుడై పాపములో పడిపోయినప్పుడు 51వ కీర్తన రచించిన ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దావీదు బత్షెబా యొద్దకు వెళ్ళిన తర్వాత నాతాను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన. నాతాను ప్రవక్తను గద్దించిన తర్వాత అతను చేసిన ప్రార్థన, ప్రార్థనాపూర్వకంగా రాసిన కీర్తన. ఏమిటి ఆ కీర్తన? మొదటి నుండి నేను 12 వాక్యాలు చదువుతాను, వినండి. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. అబ్బా, దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడుస్తున్నాడు అతడు. నా దోషములు పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములను నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. నా అతిక్రమములు నాకు తెలిసే ఉంది ప్రభువా, నా పాపం ఎప్పుడు నా ఎదుట కనిపిస్తూనే ఉంది.
నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను. నీకే, కేవలం నీకు వ్యతిరేకంగా పాపం చేశాను నేను. నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను నాయనా. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా అగపడుదువు, తీర్పు ఇచ్చినప్పుడు నిర్మలుడుగా అగపడుదువు. నా పాపాన్ని బట్టి నా మీదకు తీర్పు వస్తే నేను నిన్ను నిందించడానికి కూడా వీలుండదు, నువ్వు నిర్మలుడివే. దేవుడు నమ్ముకున్న ఈ దావీదుకి ఎందుకు ఇన్ని శ్రమలు వచ్చినాయి? దేవుడు నమ్ముకున్న ఈ దావీదు కొడుకులు ఎందుకు ఇలా అయిపోయారు? దేవుడు నమ్ముకున్న తన భార్యలు ఎందుకు ఇంత నీచంగా ప్రవర్తిస్తున్నారు? దేవుడు నమ్ముకున్నటువంటి దావీదు పిల్లలు ఎందుకు చచ్చారు అని అంటే, నీవు అన్యాయస్తుడుగా లేవు, నేను అన్యాయస్తుడుగా కనిపిస్తున్నాను, నువ్వు నిర్మలుడివే, నీ తీర్పు న్యాయమే, నా మీదకొచ్చిన తీర్పు న్యాయమే ప్రభువా. ఎంత యథార్థంగా దేవుని న్యాయాన్ని ఒప్పుకుంటున్నాడో చూడు. ఈరోజు మనమైతే మన పాపాలు కప్పుకొని దేవుని సన్నిధికి వెళ్తున్నాను. పాస్టర్ గారు 20 సంవత్సరాల నుంచి ఆయన్నే నమ్ముకున్నాను, నాకెందుకు పాస్టర్ గారు నా పిల్లలు చెడిపోయారు, ఎందుకు పాస్టర్ గారు నా కుటుంబం ఇలా చిన్న భిన్నం అయిపోయింది, ఎందుకు పాస్టర్ గారు నాకు నష్టం వచ్చింది అని దేవుడి మీద నింద పెట్టి మనము నిర్దోషులుగా కనపడాలని ప్రయత్నం చేస్తాం. మనం చేసే భక్తి పర్ఫెక్టు, దేవుడే న్యాయవంతుడు కాదు అని చూపించాలని జనానికి, ప్రజలకు ప్రయత్నం చేస్తాం. సౌలు కూడా అదే చేస్తాడో. సౌలు కుటుంబం ఎందుకు నాశనమైంది, దావీదు కుటుంబం ఎందుకు ప్రబలిందో ఒకసారి ఆలోచించండి. నువ్వు తీర్పిచ్చినప్పుడు నిర్మలుడివే, నేను పాపములో పుట్టినవాడును, పాపములోనే నా తల్లి గర్భము ధరించెను. నీవు నా అంతరంగములో సత్యము కోరుతున్నావు, నా ఆంతర్యమును నాకు జ్ఞానము తెలియచేయుదువు. నేను పవిత్రుడుగునట్లు హిస్సోపుతో నా పాపములు పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము. ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును. తండ్రి, నా పాపమునకు విముఖుడువు కమ్ము, నా దోషములన్నిటిని తుడిచివేయుము. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. నీ రక్షణ ఆనందమును నాకు మరలా పుట్టించుము, సమ్మత గల మనసును నాకు కలుగు చేసి దృఢపరచుము, నన్ను దృఢపరచుము. ఇక్కడ అద్భుతమైన ప్రార్థన చేశాడు. ప్రభువా, నీకే వ్యతిరేకంగా నేను పాపం చేశాను, మనుషులకు కాదు. నాకు నెమ్మది లేదు. నువ్వు నన్ను తీర్పు తీర్చు, తీర్చినప్పుడు నువ్వు నిర్మలుడివే. నన్ను నాశనానికి అప్పగించినా నువ్వు నిర్దోషివే. ఎందుకంటే ఇది నిన్ను బట్టి వచ్చింది కాదు, నా బుద్ధిహీనతను బట్టి వచ్చిన పాపం. సరే, నేనెందుకు ఇలా చేశానంటే నా స్వభావం పాపం చేసే స్వభావం. నేను మంచివాడిని కాదు, మంచిగా ఆలోచిస్తాను, మంచి చేయాలనుకుంటాను, కానీ నా స్వభావం మంచిది కాదు. నా స్వభావం పాపిష్టి ఆలోచన చేసేటువంటిది. నా తల్లి నన్ను గర్భం ధరించినప్పుడు పాపంలోనే ధరించింది. నేను పాపిగానే పుట్టాను కదా. నా బ్లడ్లో ఉంటున్నది పాప కోరికలు, నా బ్లడ్లో నివసిస్తుంది పాప సంబంధమైన ఆలోచనలు. దానిని నువ్వు కడకపోతే నన్ను ఎవరు కడుగుతారు? నువ్వు శుభ్రం చేయకపోతే నన్ను ఎవరు శుభ్రం చేస్తారు? మీకు అర్థమవుతుందా? ఒకవేళ నువ్వు అనుకుంటావేమో నువ్వెందుకు పాపం చేసావని. నా స్వభావం కుక్క బుద్ధే కదా తండ్రి. కుక్క అరవకుండా ఉంటుందా? పంది బురదలోకి వెళ్లకుండా ఉంటుందా? ఎంత యథార్థంగా ఒప్పుకుంటున్నాడో చూడండి. నా స్వభావం పాపం నాయన, అందుకని నేను పాపిష్టి పని చేశాను. అందుకని ఇప్పుడు నాకు నాలో నుంచి నీ ఆత్మను తుడిచి తీసేయొద్దు. నా రక్షణను నాకు తొలగిస్తే నేను నాశనమైపోతాను. నా అంతరంగంలో నాకు శుద్ధ హృదయం కావాలి, స్థిరమైన మనసు నాకు కావాలి. అందుకని హిస్సోపుతో నన్ను హిమము వలె తెల్లగా కడుగు అన్నాడు. పాపాన్ని కప్పుకోలా, ఒప్పుకున్నాడు, తుడిచివేశాడు దేవుడు, క్షమించాడు. ఈ రోజున మనం నటించడానికి సినిమా వాళ్ళకంటే ఎక్కువైపోయాం, సినిమా వాళ్ళకంటే ఎక్కువైపోయాం. క్రైస్తవుడు నటన అనేటువంటిది చాలా ప్రమాదకరమైంది. చర్చికి వచ్చినప్పుడు ఎంత భక్తుడుగా భక్తురాలుగా ఉంటున్నావు, బయటికి వెళ్ళిన తర్వాత నీ ప్రవర్తన ఏమిటి? అది దేవుడికి నచ్చదు. అది నచ్చట్లేదు దేవుడికి. విడిచిపెట్టాలి కదా. ఇంకా మరల తర్వాత దావీదు ఎక్కడైనా మరలా ఇంకొక బెచ్చిబాని పాపం చేశాడా? ఇంకొక అమ్మాయికి లైన్ వేశాడా? ఇంకా ఎక్కడైనా తప్పు చేశాడా? ఒకసారి మీరు ఆలోచించండి. ఒక్కసారి తప్పు జరిగింది, నీతిమంతుడు పడిపోయినా తిరిగి లేచును అంటే దాని అర్థం ఏంటనుకున్నారు? ఒకసారి జరిగిన తప్పు మరలా జరగనివ్వడు నీతిమంతుడైతే. ఇప్పుడు తప్పు చేశాను నేను, మరలా తిరిగి నేను ఆ తప్పు చేయకూడదు. అది తప్పని సంగతి తెలిసింది కదా.
సౌలు మాటి మాటికి తన తప్పును కప్పుకొని, నన్ను నువ్వు గనపరచో, తప్పు చేస్తే ఎవడు చేయట్లేదంటావు తప్పు, ఎవడు మంచోడున్నాడు, ఎవడు సరైనోడున్నాడు, నువ్వు నాతో రావచ్చు కదా, నువ్వు రాకపోతే పాస్టర్ గారు ఎందుకు రాలేదు, పాస్టర్ గారు ఈయన ఏమైనా విడిచిపెట్టాడేమో, ఈడికి పాస్టర్ గారికి చెడిందేమో, ఈడు ఏం తప్పు చేశాడో అందుకని పాస్టర్ గారు రాలేదనుకుంటారు, రా అని లాగాడు. చాలామంది ఎలా ఉన్నారండి, దావీదుల్లాగా మీరు ఉందురుగాక. ఇప్పుడు నేను మూడు విషయాలు చెప్పాను. తనది కాని యాజకత్వం ఏమండి తలదూర్చాడు ఒకడు, సేవకులకు లోబడ్డాడు ఒకడు, శత్రువుగా ఉన్నటువంటి శరీరాన్ని ఒకడు లోపరుచుకున్నాడు, ఒకడు దానికి లోబడిపోయాడు.